Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సింపుల్ అండ్ టేస్టీ స్మూతీని చూపించబోతున్నానండి. అదేంటంటే బనానా యాపిల్ కాంబినేషన్లో స్మూతీని చూపించబోతున్నాను. మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు టేస్టీగా ఏదైనా చేయాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఈ స్మూతీని ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇది బెస్ట్ స్మూతీ అని చెప్పవచ్చు. అంతేకాదు, పిల్లలకి హెల్తీగా ఏదైనా పెట్టాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఈ స్మూతీని ట్రై చేయండి. ఇక లేట్ ఎందుకు, ఈ స్మూతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు బాదాము, రెండు వాల్నట్స్, నాలుగు పిస్తా పప్పులు, రెండు జీడిపప్పులను వేసుకోవాలి. నేను వేసిన డ్రై ఫ్రూట్సే కాకుండా మీ దగ్గర ఏ డ్రైఫ్రూట్స్ అందుబాటులో ఉంటే ఆ డ్రైఫ్రూట్స్ ఇందులో వేసేసుకోవచ్చండి. ఇక్కడ ఒక యాపిల్ని చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. యాపిల్కి రెండు బనానాలను వేసుకుంటున్నాను. బనానాని ఇలా చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఫ్రూట్స్ వేసుకున్నాక ఇందులో రెండు కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. బనానా హనీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఇందులో వన్ టేబుల్ స్పూన్ హనీని వేసుకోండి. మీ దగ్గర హనీ లేదంటే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటన్నిటిని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనకు ముక్కలు ముక్కలుగా తగలకుండా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే ఈ స్మూతీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, మిక్సీ పడుతుంటే మనకు కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. మిక్సీ పడుతుంటే కనిపిస్తుంది కదా స్మూతీగా అయ్యిందో లేదో. సో ఈ విధంగా ఫైన్ స్మూతీగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టడం ఆపేసి వీటిని ఒక సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు టూ గ్లాసెస్ స్మూతీ వచ్చిందండి. గ్లాస్లో వేసేసుకున్న తర్వాత పైనుంచి దానిమ్మ గింజలతో గార్నిషింగ్ చేసుకుందాం. అండి, బనానా యాపిల్ డ్రైఫ్రూట్స్ కాంబినేషన్లో స్మూతీ రెడీ. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, సో వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఇలాంటి హెల్తీ స్మూతీలను ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel, like చేయండి అండ్ షేర్ చేయండి.